హాయ్ అండి అందరికీ. ఈరోజు డ్రై ఫ్రూట్ లడ్డు చేద్దాము అని ఇవి అన్నీ హాఫ్ హాఫ్ కేజీ తీసుకున్నాను. కిస్మిస్ హాఫ్ కేజీ, బాదాం హాఫ్ కేజీ, కాజు హాఫ్ కేజీ, ఇవి హాఫ్ కేజీ. ఇది మాత్రం కొన్ని slices. Pumpkin seeds, watermelon seeds, ఇవి 100 100 గ్రామ్స్ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇది ఎలా ప్రిపేర్ చేస్తారనేది చూపిస్తాను. ఇప్పుడు వీటిని అన్నిటిని కట్ చేసుకోవాలి. ఇలా కావలసినవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. బాదం, కాజు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. పిస్తాను అలాగే ఉంచాను. డేట్స్లో అన్ని గింజలు తీసేసి ఇలా పెట్టుకున్నాను. అంజీరు చిన్న చిన్న ముక్కలు, కిస్మిస్ కూడా అలాగే ఉంచినాను. ఏంటిది మన ఏమంటారు మర్చిపోయా, గసగసాలు, ఇది ఈ సీడ్స్ అలాగే ఉంచాను. ఇంక ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇలా మందపాటి గిన్నె తీసుకోవాలి. అందులో గిన్నె వేడైన తర్వాత మనం ఒక్కొక్కటి ఫ్రై చేసుకుంటున్నాం కదా, సరిపడా నెయ్యి వేసుకోవాలి. ముందుగా బాదం వేస్తున్నాను. చిన్న మంట మీద స్లోగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది, అస్సలు మాడనివ్వకూడదు. ఇప్పుడు ఇవి 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మాత్రం కంపల్సరీ అంతా వచ్చేటట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు కాజును కూడా ఇలాగే 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ 5-5 మినిట్స్ కొద్దిగా రంగు మారేంత వరకు స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయ్యి రంగు మారినాయి కదా, వీటిని కూడా అదే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు పిస్తాను కూడా ఇలాగే వేయించుకోవాలి. పిస్తా పప్పు కూడా వేగిపోయింది, ఇది కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు కిస్మిస్ అన్నీ ఇంతే 5-5 మినిట్స్ ఫ్రై చేసుకోవడమే. ఇవి తీసేసుకుందాం, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే pumpkin seeds, watermelon seeds వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే గసాలు వేస్తున్నాను, తొందరగానే వేగిపోతాయి. అలాగే కొబ్బరి పొడి ఇలా తురుముకొని వేసుకోవాలి, బాగుంటుంది.
ఇప్పుడు కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అట్లా కలుపుకొని ఇది కూడా అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని అంజూర్ను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇప్పుడు అన్నీ ఒక దగ్గర వేసి అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరో గిన్నె పెట్టుకొని బరకగా మిక్సీ పట్టిన డేట్స్ని ఇందులో వేసి మంచిగా మెత్తగా చేసుకోవాలి. అది కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయితే విడివిడిగా అవుతుంది, లేదంటే అలాగే అతుక్కుపోతుంది. మిక్సీ పట్టేటప్పుడు కూడా మనం వాటర్ ఏం కలపం కదా, అంతా చుట్టుకుపోయినట్టు అవుతుంది. చాలా టైం పడుతుంది స్లోగా. ఇంకా దానికంటే రోట్లో వేసి దంచుకోవడం చాలా బెటర్. ఇలా ఇది అంతా నెయ్యిలో ఫ్రై అవ్వాలి. అప్పుడే లడ్డు బాగా స్మూత్గా వస్తుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా నెయ్యిలో ఫ్రై అవుతుంటే విడివిడి అవుతుంటుంది. అంతవరకు ఫ్రై కాకముందు గట్టిగానే ఉంటుంది. ఇలా నెయ్యిలో ఫ్రై అవుతుంటే విడివిడిగా అవుతుంది. ఇలా విడివిడిగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లడ్డు టేస్ట్గా వస్తుంది. అలాగే పాడవకుండా ఎక్కువ రోజులు ఒక 10-15 డేస్ నిల్వ ఉండేటట్టుగా మాత్రం ఉంటుంది. లేదు అని అంటే మెత్తబడతాయి, టేస్ట్ వేరే ముక్కగా అయిపోతున్నాయి. ఇలా నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాతనే లడ్డు చుట్టుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అన్నీ ఇందులో వేయాలి. వేసుకుంటూ కలపాలి. కొద్దిగా చల్లారిన తర్వాత ముద్దలు కట్టాలి. ఇలా ముద్దకు వచ్చేంతవరకు అంతా అడుగు నుంచి కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసా. ఆఫ్ చేసిన తర్వాతనే అంతా కలుపుకోవాలి.
కొద్దిగా చల్లారిన తర్వాత డ్రై ఫ్రూట్స్ లడ్డూని ఇలా చుట్టుకోవాలి రౌండ్గా. Tasty tasty dry fruit laddu ready అయిపోయింది. అసలు బయట కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా ఎంత టేస్టీగా ఉందో, చూడ్డానికి కూడా బాగుంది కదా. డ్రై ఫ్రూట్ లడ్డుని అయితే ఇలా ట్రై చేయొచ్చు ఇంట్లోనే. సూపర్గా ఉంది. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లడ్డు టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది. ఓకే, బాయ్ అండి. Thank you.